ఈ వీడియోలో నేను చాలా బాధాకరమైన విషయం అయితే షేర్ చేసుకోబోతున్నాను. 2 ప్రెగ్నెంట్ ఆవులైతే చనిపోవడం జరిగింది. అసలు ఎందుకు చనిపోయాయి? దేనివల్ల చనిపోయాయి? దానికి కారణాలేంటి? అసలు మేమేమి ట్రీట్మెంట్ ఇవ్వలేదా? Symptoms మేము ముందుగానే గుర్తించలేదా? ఏంటి? మేము చేసిన తప్పేంటి? ఈ వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మేము ఈ 2 ప్రెగ్నెంట్ ఆవులు చనిపోయాక ఎక్కడ పాతి వేసాము? ఏం చేసాము అసలు అనేది కూడా నేను లాస్ట్‌లో చెప్తాను. వీడియోనైతే చివరి వరకు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే! Welcome back to my channel SwaThings. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ అయితే ఖచ్చితంగా రెగ్యులర్‌గా చూస్తున్నారని అనుకుంటున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని మంచి కంటెంట్‌తో అయితే మీ ముందుకొస్తాను. అండ్ మీరు కూడా నాకు సజెషన్స్ ఇస్తూ ఉండండి, నేను ఎలాంటి వీడియోస్ చేయాలి ఇంకా అని చెప్పేసి. సో, నేను ఇంతకుముందు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఖచ్చితంగా చూడండి. అండ్ మీకు యూస్‌ఫుల్ అనిపిస్తే గనక నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోకూడదు. అండ్ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయండి. మీరు కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళ కోసం అయితే నేను ఒక వీడియో రీసెంట్‌గానే చేశాను. కంప్లీట్ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది మీ అందరికీ కూడా. మాకున్న అనుభవాలు కానీ, మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆ వీడియోలో క్లియర్ కట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. సో, ఖచ్చితంగా మీరు ఆ వీడియో అయితే చూడండి. ఇంకా మిల్కింగ్ మిషన్ గురించి కూడా నేను వీడియో చేశాను. ఏ కాస్ట్‌లో తీసుకున్నాము, ఫస్ట్ హ్యాండా, సెకండ్ హ్యాండా అని చెప్పేసి కంప్లీట్ ప్రైస్ డీటెయిల్స్‌తో అయితే మిల్కింగ్ మిషన్ గురించి కూడా ఒక పూర్తి వీడియో చేశాను. ప్లీజ్ ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, డైరీలో మనం ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాము. ఎంతో కష్టంగా కూడుకున్న పని అన్నమాట డైరీ నడిపియడము అనేది. సో, మీ అందరికీ ఎప్పుడు నేను పాజిటివ్ విషయాలే కాకుండా డైరీలో ఇలాంటి నెగిటివ్స్ కూడా జరుగుతాయి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాధాకరమైన విషయం అయితే షేర్ చేసుకోబోతున్నాను. మా డైరీలో 2 ప్రెగ్నెంట్ ఆవులు ఉన్నాయి. సో, ఆ 2 ప్రెగ్నెంట్ ఆవులు కూడా ఒకే రోజు ఒకే సమయానికి చనిపోవడం జరిగింది. సో, మేము చాలా అంటే చాలా బాధపడ్డాము. యశ్వంత్ అయితే చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఇన్ని రోజులు మంచిగా దానికి దాన పెట్టి అన్నీ చేసి మంచిగా చూసుకున్న వాటికి ఎంత బాధగా ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. మనుషులు ఎలాగో ఆవులు కూడా అంతే కదా. సో, అంతకంటే ఎక్కువగా చూసుకున్నాం అన్నమాట వాటిని. సో, ఒకేసారి ఇలా 2 చనిపోవడం వల్ల చాలా చాలా బాధ కలిగింది మాకైతే. సో, డైరీలో ఇలాంటివి కూడా జరుగుతాయి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మీకు కూడా అనుభవం వస్తుంది. సో ఇలాంటివి కూడా జరుగుతాయి, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం ఎలా ఫేస్ చేయాలి అని చెప్పేసి మీకు కూడా అనుభవం వస్తుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మొత్తానికి డైరీలో 2 ప్రెగ్నెంట్ ఆవులు అయితే చనిపోయాయి. అసలు ఎందుకు చనిపోయాయి, మా వల్ల మా సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్ జరిగిందా ఏంటి అని చెప్పేసి పూర్తి వీడియో చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ముందు ముందు డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ పెట్టిన వాళ్ళకి కూడా అనుభవం వస్తుందని అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే రోజట్లాగే మేము ఆవులన్నీ కూడా పక్కన మల్బరీ తోటలోకి అయితే వదిలేసాము. అవి రోజు ఒక గంట 2 గంటలు అన్ని ఆవులు కూడా మల్బరీ తోటలో అలా వదిలేస్తాము, గడ్డి తింటూ ఉంటాయన్నమాట. ఫ్రీగా అలా వదిలేస్తే వాటికి కూడా చాలా ఉపశమనంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ రోజు కూడా నార్మల్గా ఎలాగైతే రోజు వదిలేస్తామో అలాగే వదిలేసాము. అయితే ఇంతలో ఏమైంది, ఈ 2 ప్రెగ్నెంట్ ఆవులు యుటెరస్ పార్ట్ ఉంటుంది కదా, అది బెలూన్ లాగా ఉబ్బిపోతూ ఉందన్నమాట. ఒకటేసారి పెద్దగా ఉబ్బిపోయి అది చాలా సతమతం అయిపోయి ఒకటేసారి 2 కూడా చనిపోవడం జరిగింది. కళ్ళ ముందే 2 చనిపోవడం, అలా మేము చూడ్డము, యశ్వంత్ చూడ్డము చాలా చాలా బాధగా అనిపించింది. అసలు ఇంత సడన్గా మంచిగా ఉండి తింటూ ఉన్న ఆవులు ఒకేసారి యుటెరస్ పార్ట్ అనేది అబ్డామన్ ఉంటుంది కదా, స్వాలన్ అంటే ఉబ్బిపోతుంది అనమాట. ఇలా ఇలా ఉబ్బిపోతుంది. నేను పిక్స్ పెడతాను మీకు, అవి ఎలా ఉబ్బిపోయింది ఏంటి అని చెప్పేసి. సో మీకు పిక్స్ చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకేసారి సైజ్ పెద్దగా అవుతూ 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 ఇంకా 2 కూడా చనిపోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే ఆ రోజు 2 ప్రెగ్నెంట్ ఆవులు కూడా చనిపోయాయి. అయితే దీనికి కారణాలు ఏంటి అని చెప్పేసి మేము తెలుసుకుంటే, రీసెర్చ్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే చాలా రీజన్స్ ఉన్నాయి దీనికి. సో ఎందుకంటే డైరీ ఫామ్లో మనం ప్రతిరోజు ఒక కొత్త పాఠం నేర్చుకోవడమే అంతే. లైఫ్ స్టాక్ పెంచడము అనేది చాలా పెద్ద విషయమే కదా. సో రోజు మనం ఒక కొత్త లెసన్ నేర్చుకోవడమే. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చిందనమాట. ఇది సెకండ్ టైమ్. ఫస్ట్ టైం కూడా చనిపోవడం జరిగింది, కానీ నేను షేర్ చేసుకోలేదు. ఇది సెకండ్ టైం ఇలా జరగడం మాకు. సో అసలు ఎందుకని చనిపోయాయి అనేవి రీజన్స్ అయితే చెప్తాను, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు ఈ ఆవులు, ఈ 2 ప్రెగ్నెంట్ ఆవులు ఎందుకు చనిపోవడం జరిగింది, వై, అసలు కారణాలు ఏంటి అని అంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్. ఈ ప్రెగ్నెంట్ ఆవులల్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది చాలా చాలా కామన్, తరచుగా వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, సరిగ్గా ఫుడ్ ఇంటేక్ లేకపోవడము, అదంతా కూడా దీనికి కారణాలన్నమాట. సో ఒకేసారి మనకి ఈ డైజెషన్ అనేది ఆపివేస్తుంది అనమాట ఈ యూటరస్ పార్ట్లో. సో అందుకని చెప్పేసి ఆ రోజు ఆ ఆవు అలా బిహేవ్ చేయాల్సి వచ్చిందనమాట. అందుకనే ఆ పార్ట్ అంతా కూడా ఉబ్బిపోవడం జరిగింది. సో దీనికి కారణం అయితే వాగల్ ఇండైజెషన్, అంటే డైజెషన్ని పూర్తిగా ఆపివేసింది. గ్యాస్ట్రిక్ ఇష్యూ వల్ల ఇది చనిపోవడం జరిగింది అని చెప్పేసి మేము తెలుసుకున్నాము. సో మీలో కూడా ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు, ఇలాంటి ఫేస్ చేసిన వాళ్ళు, ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఖచ్చితంగా షేర్ చేసుకోండి కమెంట్స్లో. మేము కూడా చూసి నేర్చుకుంటాము. అండ్ మీకు ఈ వీడియో అర్థమైందా లేదా, అసలు క్లియర్గా ఉందా లేదా అని కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మొత్తానికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ఆవు చనిపోవడం జరిగింది. మరి ఈ రెండు ప్రెగ్నెంట్ ఆవులు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల చనిపోవడం జరిగింది అని అన్న మాట వాస్తవం. కానీ దీన్ని ముందుగానే గుర్తించడం ఎలా, గుర్తించాక వాటికి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం మనము. దీని Symptoms, Treatments ఏంటో నేను చూపిస్తాను. సో అయితే ఫస్ట్ మనము Symptoms, అయితే దీన్ని గుర్తించడం ఎలా అనేది మాట్లాడుకుందాం మనము. ఆవు అనేది కంప్లీట్గా దాని ఆకలి అనేది తగ్గిపోతుంది, కంప్లీట్గా తగ్గిపోతుంది. అండ్ మిల్క్ ప్రొడక్షన్ అనేది మొత్తం డిక్రీజ్ చేసేస్తుంది కంప్లీట్గా. వెయిట్ లాస్ జరుగుతుంది, ఆవు వెయిట్ అనేది, బరువు అనేది చాలా తగ్గిపోతుంది. ఆకలి తగ్గడం వల్ల ఫుడ్ సరిగ్గా తీసుకోదు. సో దీనివల్ల మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది రేజ్ అవుతాయి అన్నమాట ఈ ప్రెగ్నెంట్ ఆవులల్లో. సో ఇవన్నీ కూడా Symptoms మనం ముందే గుర్తించాలి. ఆవు ఆకలి తగ్గిపోయి వెయిట్ లాస్ అవుతూ ఉంటే, అసలు ఏం పెట్టినా తినకపోవడం, ఇవన్నీ జరిగితే మాత్రము ఈ ప్రెగ్నెంట్ ఆవుల్లో ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అయితే ఉన్నాయని చెప్పేసి మనం గుర్తించాలి. సో వీటిని గుర్తించి మనం వెంటనే దానికైతే ట్రీట్మెంట్స్ అయితే అందించాలన్నమాట. మనకి ఫస్ట్ ఖచ్చితంగా వెటర్నరీ డాక్టర్ రావాలి, చేసేసేయాలి అనేది కాకుండా అసలు మనం ఆన్ the spot మనం ఏ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలిసి ఉండాలి. ఎవరైతే డైరీ ఫామ్ పెట్టుకున్నారో మినిమం ప్రికాషన్స్, మినిమం మెడికేషన్ అయితే తెలిసి ఉండాలి. ఏ టాబ్లెట్ వేయాలి, ఏ ఇంజెక్షన్ వేయాలి అని చెప్పేసి. ఇది ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా చెప్పాను, ఆధారపడకూడదు అని చెప్పేసి. సో ట్రీట్మెంట్స్ అనేటివి వచ్చి ఉండాలి. సో ఇప్పుడైతే మనము ట్రీట్మెంట్స్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ అసలు ఈ ట్రీట్మెంట్స్ ఎలా చేయాలి అని చెప్పేసి.
సో ట్రీట్మెంట్స్ విషయానికి వస్తే మోస్ట్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ ఏంటి అంటే కాల్వింగ్. కాల్వింగ్ అంటే దూడను ప్రసవించడం. దూడను ప్రసవించడం మూలాన యుటెరస్ అనేది ఎంప్టీ అయిపోతుంది. ఖాళీ అయిపోవడం వల్ల మనకి డైజెషన్ అనేది చాలా ప్రాపర్గా, ఫంక్షనింగ్ అనేది చాలా ప్రాపర్గా నడుస్తుంది. సో ఈ దూడను ప్రసవించడం అనేది మొట్టమొదటి ట్రీట్మెంట్ అన్నమాట. సో చాలామంది డైరీ ఫార్మ్స్లలో వాళ్ళే దూడనైతే ప్రసవించడం జరుగుతుంది. సో ఇలా ఈ కాల్వింగ్ మూలాన యుటెరస్ ఖాళీ అయిపోయి డైజెషన్కి అయితే మంచి ఛాన్స్ ఉంటుంది, మంచి ఫంక్షనింగ్ అయితే జరుగుతుంది. సో ఇది ఫస్ట్ ట్రీట్మెంట్. అండ్ సెకండ్ వచ్చేసి మంచి ఫుడ్ ఇంటేక్, న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా అయితే విమెన్కి మనము ప్రెగ్నెంట్ అయినప్పుడు ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఏ విధంగా అయితే time to time nutritious food, medical checkups చేస్తామో అదే విధంగా ఆవులు కూడా సేమ్ పద్ధతి. మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తే వాటికి మంచి ఇంటేక్ ఉన్నప్పుడు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో వాటికి షెడ్యూల్ పరంగా టైం టు టైం మంచి ఫుడ్ అయితే ఇవ్వాలి. ఇదొక best treatment and second treatment అనమాట. నేను చెప్పబోయే లాస్ట్ ట్రీట్మెంట్ ఏంటి అంటే సర్జికల్ అనమాట. సో తాత్కాలిక ఉపశమనం కోసం తాత్కాలికంగా అవి ప్రశాంతంగా యుటెరస్ ఎంప్టీ చెయ్యాలి అనే దానికి సర్జికల్గా మనము ఏదైనా దానికి చెయ్యాలన్నమాట. ట్యాబ్లెట్ కానీ ఇంజెక్షన్ కానీ వాటికి సర్జికల్గా ఏమైనా చేయడం కానీ చేస్తే వాటికి తాత్కాలిక ఉపశమనం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం వెటర్నరీ డాక్టర్ని పిలిచి వాటికి ఇంకేమైనా చేయొచ్చా అని చెప్పేసి, సో మనం వెటర్నరీ డాక్టర్ ఉన్నంత అనుభవం అయితే మనకి అంతగా ఉండదు. సో వాళ్ళ వల్ల దానికైతే మనం ఉపశమనాన్ని కలిగించడానికి ప్రయత్నించాలన్నమాట. సో వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా తాత్కాలికంగా మనమైతే ఈ విధంగా మెడికేషన్ అయితే ఇవ్వాలి. సో ఇవన్నీ నేను చెప్పే 3 ట్రీట్మెంట్స్ అన్నమాట. సో మీ అందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటున్నాను. Symptoms, ట్రీట్మెంట్స్, అసలు ఎందుకు చనిపోయింది ఆవు అని చెప్పేసి. సో ఇవే అన్నమాట నేను చెప్పే ట్రీట్మెంట్స్. సో ఇప్పుడైతే మనము ఆ 2 ప్రెగ్నెంట్ ఆవులు మనం ఎక్కడైతే పాతి వేసామో అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఆ ప్లేస్ అంతా కూడా మేమైతే షెడ్ పక్కనే పాతి వేసామన్నమాట. సో చూసేద్దాం పదండి. సో ఇదే మా షెడ్. ఆవులన్నీ కూడా రెస్ట్ తీసుకుంటున్నాయి. టైం వచ్చేసి ఇప్పుడు 3 అవుతుందన్నమాట. సో దీని పక్కనే ఇక్కడ పాతి వేసాము అని చెప్పేసి నేను చూపిస్తాను ఇప్పుడు మీ అందరికీ కూడా. పదండి.
సో షెడ్ లోపల ఆవులన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో. సో ఇదే అన్నమాట షెడ్ పక్కన ఖాళీ ప్లేస్. ఈ ప్లేస్లోనే ఒకటి ఇక్కడ, ఇంకొకటి అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆ ఏరియా అంతా కూడా ఎక్కడ తవ్వాము అని చెప్పేసి. ఈ 2 ప్లేసెస్లోనే ఆ రెండు ఆవుల్ని కూడా పాతివేసామన్నమాట. ఇదే మా షెడ్. షెడ్ పక్కనున్న ప్లేసే అన్నమాట ఇదంతా. ఇక్కడ అండ్ ఇక్కడ రెండు ప్లేస్లో కూడా మేము ఆవుల్ని అయితే పాతివేసామన్నమాట. సో ఇదంతా కూడా మల్బరీ తోట మాది. మల్బరీ తోట ఇప్పుడు పట్టుపురుగుల బ్యాచ్ మళ్ళీ వస్తుంది. సో అందుకని చెప్పేసి యశ్వంత్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసాడు. ఇంకా అటు సైడ్ కూడా కట్ చేయాలి, చాలా పని మిగిలి ఉంది. సో అది కూడా నేను ఫుల్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ అందరికీ. సో మేమైతే ఇక్కడైతే ఆవుల్ని పాతివేసామన్నమాట.
సో ఈ విధంగా అయితే మేము రెండు ప్రెగ్నెంట్ ఆవులు మా దగ్గరే మా షెడ్ పక్కనే పాతి వేయడం అయితే జరిగింది. సో ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి వల్ల మీకు కూడా అర్థమైంది, డైరీ ఫామ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం ఫేస్ చేయాలి, ధైర్యంగా ఉండాలి అండ్ ధైర్యంగా ఉండి మనమైతే మంచిగా డైరీ ఫామ్ని నడిపించాలి. సో కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ పెట్టాలనుకునే వాళ్ళకైతే ఆల్ the best. మంచిగా ప్రయత్నించండి, అన్ని ముందుగానే తెలుసుకోండి. సో మీకు కూడా ఇంకేమైనా అనిపిస్తే మాత్రం నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, చూసేసేయండి. అండ్ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే నమస్తే, బాయ్.